దేవునికి స్తోత్రం. మరొకసారి మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి కొద్ది నిమిషాలు మనం కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మరి ఆదికాండము 28వ అధ్యాయము 16వ వచనం నుండి చదువుకుందాం. ఆదికాండము 28:16 వచనం. యాకోబు నిద్ర తెలిచి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కాదు, పరలోకపు గవని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును, ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. దేవుని బిడ్డలారా, మనం యాకోబులో ఉండే లక్షణాల గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. అందుకనే ఇదే వాక్యాన్ని మరల మరల చదవడం జరుగుతుంది. యాకోబు గారు తల్లిదండ్రుల దగ్గర నుంచి మరి లాబాను దగ్గరికి వెళ్తున్నాడు. ఆ వెళ్ళే క్రమంలో మార్గం మధ్యలో ఒక ప్రాంతంలో అప్పటికే పొద్దుపోయింది కనుక, చీకటి పడిపోయింది కనుక ఆయన ఒక ప్రాంతంలో అక్కడ ఆగిపోయి ఒక రాయి ఉంటే అది తలగడకి పెట్టుకొని ఆయన పండుకున్నాడు. అలా పండుకున్న ఆ సమయంలో మరి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక నిచ్చెన ఆయన ఎక్కడైతే పండుకున్నాడో అక్కడి నుంచి ఆకాశం వైపుకి ఒక నిచ్చెన కనపడుతుంది, భూమి మీద నుండి ఆకాశానికి. దాని కొన మరి ఆకాశానికి అంటుంది. అయితే ఆ నిచ్చెన మీద కొంతమంది దేవదూతలు ఎక్కుతున్నారు, కొంతమంది దేవదూతలు దిగుతున్నారు. ఆ నిచ్చెనకి ఆ కొన మీద ఆ చివరన ఆకాశం, ఆ ఆకాశంలో నుంచి దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. మాట్లాడి దేవుడు ఆయనని యాకోబుకి పరిచయం చేసుకుంటూ అంటాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుడైన యెహోవాను అని చెప్పి, నువ్వు ఎక్కడైతే ఉన్నావో ఆ భూమిని లేదా ఈ భూమిని నీకు నీ సంతానానికి ఇస్తానని దేవుడు యాకోబుతో వాగ్దానం చేశాడు. ఆయన మాట్లాడుతూ నువ్వు నలుమూలలా విస్తరిస్తావని యాకోబుతో చెప్పాడు. తర్వాత నువ్వు ఎక్కడికైతే వెళ్తున్నావో ఆ దేశం నుంచి మరలా నీ దేశం వస్తావని, నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు మాట ఇచ్చిన ఈ మాట నెరవేర్చే వరకు నేను నిన్ను విడవనని దేవుడు స్వయంగా దేవుడే చెప్పాడు. ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత యాకోబుకి మెలకు వచ్చింది. మెలకు వచ్చి ఆయన అంటాడు, అరే ఇది దేవుని మందిరం, నేను చూసుకోలే, నాకు తెలియలేదు, పరలోకపు గవని ఇదే అనుకున్నాడు. అనుకున్న ఆ దేవుడితో మొక్కుకుంటున్నాడు. ఏమని మొక్కుకుంటున్నాడంటే, ఆ మాట మరొకసారి మనం చదివితే అర్థమవుతుంది. ఆయన అంటాడు, అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి అంటున్నాడు. గమనించండి, ఈయన ఏమని మొక్కుకుంటున్నాడంటే, నేను వెళ్ళే ప్రాంతం నుండి మరలా నేను నా ఇంటికి క్షేమంగా వచ్చేటట్లు దేవుడు తోడై ఉంటే నాకు తినడానికి ఆహారము, ధరించుకోవడానికి వస్త్రాలు దేవుడిస్తే, నాకు క్షేమాన్ని ఇస్తే, నాకు తోడై ఉంటే ఆయన నాకు దేవుడై ఉంటాడు అని ఆయన మొక్కుకుంటున్నాడు అన్నమాట. ఈ మాట ఎప్పుడు చెప్తున్నాడు అని ఆలోచన చేస్తే, ఈ కల అయిపోయిన తర్వాత చెప్తున్నాడు. ఈ కలలో ఆల్రెడీ దేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే 14వ వచనం ఆయన అంటాడు, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును, నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించదువు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును అంటున్నాడు. దేవుడు ఆల్రెడీ ఏం చెప్పాడు? నీ సంతానం వల్ల భూమి మీద సమస్త లేదా భూమి మీద వంశములన్నీ కూడా ఆశీర్వదించబడతాయి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు వ్యాపిస్తావు అని ముందే దేవుడు చెప్పాడు. అయినా సరే ఈయన ఇక్కడ ఏమంటాడు, నాకు ఆహారం ఇస్తే చాలు అంటున్నాడు. అంటే దర్శనంలో దేవుడు చెప్పిన మాట వాస్తవానికి ఈయన నమ్మాడంటే దాని మీద అంత విశ్వాసం ఈయనకున్నట్టు కనపడడం లేదు. ఇంకో మాట ఏమంటాడు, దేవుడు నాకు తోడై ఉండి క్షేమాన్ని ఇస్తే ఆయన నాకు దేవుడై ఉన్నాడు అంటాడు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, ఇక్కడ చూద్దాం చూడండి. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు అంటున్నాడు. నువ్వు వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించింది అంటున్నాడు. దేవుడు కలలో ముందే చెప్పాడు, నువ్వు ఎక్కడికైతే వెళ్తున్నావో ఆ స్థలంలో నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు.
ఆయన అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు, నేను నిన్ను దీవిస్తాను, నీ మూలంగా నీ సంతానం మూలంగా మీరే కాదు ఈ భూలోకంలో ఆ వంశములైన ఆశీర్వదించబడతాయి అంటాడు. మరలా ఆయన అంటాడు, నేను తిరిగి మరలా నీ దేశానికి తీసుకొస్తానని చెప్పాడు. ఇవన్నీ ముందే దేవుడు చెప్పినా సరే ఈయనేమంటాడంటే మరలా మొక్కుబడి చేసుకుంటున్నాడు. దేవుడు నాకు తోడై ఉండి, దేవుడు నాకు ఆహారం ఇచ్చి, లేదా నాకు ఆహారం వస్త్రాలు ఇస్తే, దేవుడు నాకు క్షేమాన్ని ఇచ్చి మరలా నా గృహానికి, ఇంటికి లేదా నా దేశానికి మరలా నన్ను తీసుకొస్తే అప్పుడు నాకు ఆయన దేవుడై ఉంటాడు అంటున్నాడు. గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా కలలో లేదా దర్శనంలో దేవుడు మాట్లాడి దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని ఈయన గట్టిగా పట్టుకుంటే, పరిపూర్ణంగా నమ్మితే మరలా దేవుడు నాకు తోడై ఉంటాడో లేదో అనే భావన వద్దున. ఇప్పుడు ఆయనకి ఏ ఆలోచన ఉందంటే దేవుడు నాకు తోడై ఉంటాడో లేదో అనే తలంపు వస్తుంది. ఎప్పుడు వస్తుందండి? నిజంగా ఈ తలంపు ఎప్పుడు రావాలి? ఆ తల్లి తండ్రి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు రావాలి. కారణం ఏంటంటే ఆయన అన్నను మోసం చేసి, అలాగే తండ్రిని మోసం చేసి ఒక రకంగా పారిపోయి వస్తున్నాడు కనుక నేను చేసేదే పొరపాటు, నేను చేసేదే తప్పు, ఇలా చేశాను, మరి దేవుడు నాకు తోడై ఉంటాడా ఉండడో అనే తలంపు ఎప్పుడు రావాలంటే మొదట్లో రావాలి. అప్పుడు మాత్రం ఏం మాట్లాడలేదు. ఇప్పుడు దేవుడు యాకోబుని దర్శించిన తర్వాత నేను నీకు తోడై ఉంటానని చెప్పిన తర్వాత ఇప్పుడు అంటున్నాడు, నాకు దేవుడు తోడై ఉంటాడో లేదో. అంటే గమనించండి, ఈ యొక్క అనుమానం ఎందుకు వచ్చింది? దేవుడు అలా చెప్పిన తర్వాత కూడా ఈ యొక్క అవిశ్వాసము ఎందుకు వచ్చింది యాకోబులు అంటే ఒకటే, యాకోబు ప్రవర్తనను బట్టి తనకి ఆ అవిశ్వాసం అనేది వచ్చింది. అవునండి, యాకోబు నిజంగా అన్న విషయంలో అలా పొరపాటు చేయకపోతే ఆ యొక్క అవిశ్వాసపు తలంపు వచ్చి ఉండేది కాదు. తండ్రిని అలా మోసం చేయకపోతే అవిశ్వాసపు తలంపు వచ్చి ఉండేది కాదు. యాకోబు ఇలా అనుకుంటున్నాడు, నేను నా తల్లిని క్షమించాను, నా తండ్రిని మోసం చేశాను, నా అన్నని మోసం చేశాను, దేవుడు నాకు తోడై ఉంటాడో లేదో అనే భావనతోనే ఆ యొక్క అవిశ్వాసపు ఆలోచన అనేది యాకోబుకు వచ్చిందని మనం గుర్తించాలి, మనం గమనించాలి. గమనించిన అవును దేవుని బిడ్డలారా, చాలా సంవత్సరాలు బట్టి మన దేవుని మందిరానికి వెళ్తున్నా కానీ చాలామందికి దేవుని యందు విశ్వాసం అంటే బహు తక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే, దేవుని యందు మనకి విశ్వాసం స్థిరపడడానికి కానీ, దేవుని యందు మనకి విశ్వాసము బలహీనం కావడానికి కానీ కారణం మన యొక్క క్రియలే. యాకోబు ప్రవర్తన, యాకోబు విశ్వాసము బలహీనం కావడానికి కారణమైంది. యాకోబు యొక్క ప్రవర్తన యాకోబు విశ్వాసం బలహీనం కావడానికి కారణమైంది. అలాగే మన విశ్వాసం కూడా ఎప్పుడు బలహీనమవుతుందంటే, మనము దేవునికి విరోధంగా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు మాట్లాడకూడని మాటలు మన నోటి ద్వారా పదే పదే వస్తుంటే, అలాంటి వ్యక్తి దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు విశ్వాసం ఉంచలేడు, ఉంచలేరు. దేవునికి విరోధమైన కార్యాలు మనం చేస్తూ ఉంటే దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు దేవుని మీద మనకు విశ్వాసం ఎంత మాత్రం కూడా ఉండదు. కారణం ఏంటంటే, అరే నేను ఇలా ఉన్నాను, నేను ఇలా చేస్తున్నాను, ఇలా జీవిస్తున్నాను, ఒకవేళ నేను ప్రార్థన చేస్తే దేవుడు నా ప్రార్థన వింటాడో లేదో అనే అనుమానం ఖచ్చితంగా వస్తుంది. అందుకని దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి అని చెప్తూ ఉంటారు దేవుని సేవకులు. కానీ విశ్వాసం ఉండాలంటే క్రియ ఉండాలండి. క్రియలు లేకుండా విశ్వాసం రాదు. ఇలా చెప్పొచ్చు, చాలాసార్లు ఇలా నేను పోలుస్తూ ఉంటాను. మనం ఎక్కడికైనా ఒక ఓనర్ గారి దగ్గరికి పనికి వెళ్ళామనుకోండి, ఒక 5 రోజులు పనికి వెళ్ళాము. 5 రోజులు అయిపోయిన తర్వాత మనం బయలుదేరి ఒక ఇంటికి వెళ్తున్నాం లేదా ఆఫీస్కి వెళ్తున్నాం డబ్బుల కోసం. మనకి విశ్వాసం ఉంటుందా ఉండదా డబ్బులు ఇస్తారని? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అంత విశ్వాసం ఎలా వచ్చిందంటే పని చేశాం కనుక డబ్బులు ఖచ్చితంగా ఇస్తాడనే ఆ విశ్వాసం ఉంది. కానీ ఎవరో పని చేశారు 5 రోజులు, వాళ్ళు డబ్బులకి వెళ్తున్నారు, మనం కూడా వెళ్తున్నాం, నాకు కూడా ఇస్తాడేమని విశ్వాసం ఉంటుంది అప్పుడు ఉండదు. ఎందుకంటే పని చేయకుండా ఎందుకు ఇస్తాడు అనుకుంటాం. అలాగే దేవుని యందు మనము దేవునితో నీతిగా జీవించి పరిశుద్ధంగా జీవించి ప్రభు కొరకు బ్రతికితే, నేను దేవుని కొరకు బ్రతుకుతున్నాను కనుక, దేవుని కొరకు నీతిగా జీవిస్తున్నాను కనుక, దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను కనుక, నేను దేవుని పనిలో ముందుంటున్నాను కనుక ఖచ్చితంగా దేవుడు నన్ను విడిచిపెట్టడు, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, దేవుడు నా మనవి అంగీకరిస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు అనే ఒక విశ్వాసం మనకు ఉంటుందన్నమాట.
అదే మనం దేవునికి దగ్గరగా జీవించకుండా, దేవుని కొరకు బ్రతకకుండా, దేవుని వలె పరిశుద్ధంగా పవిత్రంగా జీవించకుండా, మనం దేవుని సన్నిధిలోకి వస్తున్నా, ప్రార్థనలో ఉంటున్నా, దేవుని వాక్యం వింటున్నా, మనం లోకానుసారంగా బ్రతుకుతుంటే, లోకానుసారంగా జీవిస్తుంటే, మన ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే, దేవుని యొక్క సన్నిధిలో కాకుండా, ఆయన చూపిన మార్గంలో కాకుండా మన ఇష్టానుసారమైన మార్గంలో వెళ్తుంటే ఖచ్చితంగా మనం ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసం మనకి ఉండనే ఉండదు. ఇంత బలహీనమైన విశ్వాసం మరి యాకోబు కలిగి ఉండడానికి గల కారణం ఏంటంటే అంతకుముందు తను చేసిన ప్రవర్తనే. అందుకనే తన బలహీనమైన విశ్వాసాన్ని బలపరచుకోవడానికి ఆయన మాట అంటున్నాడు. ఆయన ఏమంటాడో చూద్దాం చూడండి. ఆయన ఏమంటున్నాడంటే ఇక్కడ ఆయన ఇలా మాట్లాడతాడు, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. ఆయన అంటాడు, నిజంగా నీవు కానీ నాకు క్షేమాన్ని ఇస్తే, నాకు వస్త్రాలు ఇస్తే, ఆహారం ఇస్తే, మరలా నా దేశానికి నీవు నన్ను తీసుకొస్తే నేను నువ్వు నాకు ఇచ్చే సమస్తంలో కూడా 10వ వంతుని నేను నీకు ఇస్తాను అంటున్నాడు. ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. దేవుడు అడిగాడు ఆయన్ని? అడగలేదు కదండి. అడగకుండానే ఆయన అంటున్నాడంటే కారణం ఏంటంటే, చాలా సందర్భాల్లో చూసారా, నువ్వు నాకు ఇస్తే ఇది ఇస్తే నేను నీకు ఇది ఇస్తానని కొన్నిసార్లు మాట్లాడుకుంటాం మనం. ఇదివరకు వస్తు మార్పులు ఉండేయట, వస్తు మార్పులు. అలాగే ఒక రకంగా దేవునితో ఏదో బేరసారాలు ఆడుతున్నట్టు మాట్లాడుతున్నాడు అనమాట. ఓహో, అంటే ఇలా ఇస్తే దేవుడు నన్ను నాకు క్షేమం ఇస్తాడేమో అన్నట్లు. అంటే ఇది ఇస్తే నేను ఆయన దేవునికి ఇస్తే నాకు క్షేమం ఇస్తాడేమో, దేవునికి నేను ఇది ఇస్తే ఆయన నాకు తోడై ఉంటాడేమో, దేవుడు నాకు నేను ఇది ఇస్తే ఆయన నన్ను కాపాడుతాడేమో అన్నట్లు ఆయన మాట్లాడుతున్నాడు. కానీ దేవుడు ముందే చెప్పాడండి, ఆయన దశమ భాగం ఇవ్వాలని ప్రభు చెప్పలేదు, దేవుడు ఏమి అడగలేదు, ఈయనకి ఈయనే మాట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే ఇలా ఇస్తే చేస్తాడేమో, ఎందుకంటే నా ప్రవర్తన మంచిదేం కాదు కదా అన్నట్లు ఆ దేవునితో బేరసారాలు ఆడినట్లు మాట్లాడుతున్నాడు. గమనించండి, దేవుడు మన ఇచ్చే దాని గురించి ఆశించే దేవుడేమీ కాదండి. ఆయనకి ధనం తక్కువ కాదు, ఆయనకి ఏమీ తక్కువ కాదు. అయితే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. యాకోబు యొక్క ప్రవర్తన ఆయన విశ్వాసం బలహీనం కావడానికి కారణమైపోయింది. అలాగే మనం కూడా బలహీనమైన విశ్వాసం కలిగి ఉండడానికి కారణం ఏంటంటే మన ప్రవర్తనే. అందుకనే దేవుని బిడ్డలారా, ఒకసారి మనం యాకోబు వలె దేవునికి అయిష్టమైన ప్రవర్తన కలిగి ఉంటున్నామేమో. ఖచ్చితంగా అలా కలిగి ఉంటే మన ప్రార్థన జవాబు రాదు. కారణం ఏంటంటే మనలో ఎప్పటికీ పరిపూర్ణమైన విశ్వాసం ఉండదండి. మన విశ్వాసం పెరగాలంటే ఖచ్చితంగా కొన్ని పద్ధతులు మనం మార్చుకోవాలి, కొంత నడవడికను మనం మార్చుకోవాలి. మన దేవుడు మన ప్రవర్తన చూసి ప్రభు సంతోషించేటట్లు మనం ఖచ్చితంగా జీవించాలి. అలా ఎప్పుడైతే దేవుని కొరకు మనం జీవిస్తామో, మన ప్రవర్తన, మన మాట తీరు సమస్తం ప్రభు కొరకు మార్చుకుంటామో. యేసు ప్రభు ఇలా అన్నారు కదా, నాలో పాపం ఉన్నదని మీరు ఏమైనా స్థాపించగలుగుతారా అని సవాల్ చేశాడు. ఆయన ప్రత్యేకంగా జీవించాడు. మనం కూడా అలాగే మనము దేవుని కొరకు ప్రత్యేకంగా జీవిస్తే ఖచ్చితంగా మన విశ్వాసం పెరుగుతుంది. ఒకవేళ అలా జీవించకపోతే విశ్వాసం పెరగదు. అవి మనం బలహీనమైన విశ్వాసులుగానే ఉంటాము. కనుక యాకోబు వలె మనం అలాంటి దేవునికి విరోధమైన ప్రవర్తనలు కలిగి ఉండకుండా దేవునికి ఇష్టమైన ప్రవర్తన కలిగి విశ్వాసం కలిగి ప్రార్థించేవారుగా ప్రభు దగ్గర నుంచి పొందుకునే వారిగా ఉందాము. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.